కమాండర్స్ చూడండి. సో ఇది నిన్న హైకోర్టులో జరిగినటువంటి దృశ్యాలు. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఏం జరుగుతుంది అనేది. సో 18కి యాక్చువల్గా మనకు వాయిదా వేశారు. సో లాస్ట్ వాయిదా అన్నట్టుగా తెలుస్తుంది. సో మార్క్స్ గురించి ఏం జరుగుతుంది, ఏంటి అక్కడ ఏం జరిగింది చర్చ అనేది సో మీకు ముందర నేను మాట్లాడతాను. సో ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా సో వినండి. సో ప్లస్ కొత్త వాళ్ళు అయితే కన్నా సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా?
Hi commanders, welcome to AP3inews. So చాలామంది అభ్యర్థులు, ఈ పోలీస్ అభ్యర్థులు ఏంటంటే బాగా డిసప్పాయింట్ అవుతూ ఉన్నారు. సో ఎక్కువ మంది కామెంట్స్ కూడా పెడతా ఉన్నారు, అన్న ఈవెంట్స్ ఎప్పుడు వస్తాయి, అసలు కోర్టు కేసు ఏమవుతుంది, అసలు కోర్టులో ఏం జరుగుతుంది. సో చాలామంది ఇవే కామెంట్స్ ఎక్కువైపోయాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్తానంటే, ముందైతే మీరు బాగా చదువుకోండి, రెండు ప్రాక్టీస్ చేయండి. సో కోర్టు గురించి వచ్చేసరికి అయితే కనుక నేను కూడా హైకోర్టు వరకు నేను వెళ్ళాము. సో కొంచెం పని ఉండి సో అక్కడ చూశాను అనమాట. Hall number 17, case number 19. So ఈ విధంగా కేసు నడిచింది. సో మొత్తానికైతే కన్నా జడ్జి గారు అయితే కన్నా నిన్న జరిగిన కేసు గురించి అయితే కన్నా సో 18th అయితే వాయిదా వేశాడు. సో తర్వాత అక్కడ ఉన్న సిచ్యువేషను ఈ లాయర్ గారితో అయితే కూడా నేను కూడా ఒకసారి అడగడం జరిగిందనమాట. సరే ఇలాగ ఎన్ని రోజులు ఇలా వాయిదా పడుతూ ఉంటుంది, సో అవుతుందా ఏమన్నా పరిస్థితి, ఇంకా ఏమన్నా ఉందా సో అనేటట్టుగా ఉంటే కన్నా సో దాని గురించి ఆయన ఏం చెప్పాడంటే 18th last ఉంటుంది. సో హాయ్ మా ఫ్రెండ్ నాగరాజు గారు, సో మీ గురించి ఒక ఇన్స్పిరేషనల్గా ఈ మోటివ్ చూపిద్దాము. సో అసలు డ్రెస్ మెయింటెనెన్స్ మీరు అందరూ ఫీల్ అవుతున్నారు కదా, ఒకసారి డ్రెస్ గురించి కావాలని. సో ఈ స్ట్రక్చర్ ఈ విధంగా ఉండాలన్నమాట. సో డ్రెస్ వేసుకుంటే కూడా సో ఈ విధంగా ఉండాలన్నమాట. సో అందుకోసమనే సార్ని కూడా పిలిపించాము, ఒకసారి మీకు డ్రెస్ గురించి చూద్దామని. సో తర్వాత ఈ విషయంలోకి చెప్తే కన్నా సో కోర్టులో కేసు గురించి కేసు వాదిస్తున్నది ఉమేష్ చంద్ర గారు అడ్వకేటు. సో సార్ మాట్లాడేది ఏంటంటే 18th last అయిపోతుంది సెషన్, ఇంకా మళ్ళీ మీకు కేసు వాయిదా వేయడం అనేది జరగదు, కేసు వాయిదా వేయడం అనేది జరగదు, ఇదే ఉంటుంది. సో మరి మార్క్స్ గురించి ఏంటనేది సో మీ అందరు ఫీల్ అవుతూ ఉన్నారు. సో మార్క్స్ అనేది యాడ్ అవుతాయా యాడ్ అవ్వవా? సో ఇక్కడ నేనేం చెప్తానంటే కొంతవరకు అయితే చెప్పగలను. సో 1 2 3, సో 1 నుంచి 2 3 మార్కులు యాడ్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే కన్నా, అంటే ఇవి మాకు యాడ్ అవుతే మేము రేపు ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తాము, సో మాకు యూజ్ అవుతుంది ఈ విషయం గురించి అనే వాళ్ళు ఉంటే కనుక కొంచెం శ్రద్ధగా వహించి సో టైం వేస్ట్ చేసుకోకుండా ఒక 2 నుంచి 3 మార్కులు యాడ్ అయ్యే లోపల ఉంటే యాడ్ చేస్తే మేము ప్రజెంటేషన్ వెళ్తాము, సో ఈవెంట్స్కి వెళ్తాము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. సో కాకపోతే ఏంటంటే కోర్టులో మనం 7 మార్కుల గురించి కోర్టుకు వేసారు యాక్చువల్గా అభ్యర్థులు. సో 7 మార్కులకు మాకు తప్పు ఉండే, సో 7 మార్కులు మాకు కలపాలని వేశారు. బట్ మరి హైకోర్టు అనేది మరి 7 మార్కులు అయితే యాడ్ చేసేటట్టు ఉద్దేశం లేదనిపిస్తుంది. సో 1 నుంచి ఒక 3 మార్కుల లోపల అయితే యాడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తూ ఉన్నారు. సో దాన్ని మీరు గమనించుకొని ఎవరైతే ఈ పిల్లలు ఉన్నారో సో 1 2 3 మార్కులు అది ఏ కేటగిరీ అయినా సరే, మళ్ళీ ఎందుకంటే మళ్ళీ ఇక్కడ కూడా ఇంకొకటి మళ్ళీ మీరు కామెంట్స్ పెడతారు, సార్ మాది ఈ కేటగిరీ, మాది ఈ కేటగిరీ, మళ్ళీ మా కేటగిరీకి లేదా అని. సో అట్లేం లేదు, ఏ కేటగిరీ అయినా సరే సో ఖచ్చితంగా 1 నుంచి ఒక 3 మార్కుల లోపల యాడ్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సో మేబీ మీరు రెడీ అవ్వండి. సో రెడీ అవుతూ సో అట్లే స్టేజ్ 2 ఫామ్ కూడా ఫిలప్ చేసుకుని పెట్టుకోండి రెడీగా. దానికి సంబంధించిన సర్టిఫికేట్లు కానీ వగైరా ఏదైనా సరే అవి ఏదైతే మీకు ఉన్నాయో సో వాటిని అంతా రెడీ చేసి పెట్టుకోండి. మేబీ 18th last అంటున్నారు లాయర్ గారు కూడా. సో ఖచ్చితంగా కాబట్టి మీరు దీన్ని ఎక్కడా ఇది చేయకుండా ప్రాంప్ట్గా ప్రాక్టీస్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఇంకొక ఆయన కామెంట్ పెట్టాడు, కోర్టుకు వేసిన వాళ్ళకైనా మార్కులు యాడ్ అయ్యేది, సో మాకు యాడ్ అవ్వని. అట్లా కాదు బ్రో, ఒకరు తప్పు చేసినా అందరికి శిక్ష పడుతుంది, ఒకరు శిక్ష పడినా అందరికి అదే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒకరు వాళ్ళు 10 మంది కోర్టుకు వెళ్ళినా కూడా సో ఎవరైతే ఈ మార్కులు యాడ్ అయ్యే అభ్యర్థులు ఉన్నారో సో వాళ్ళందరికీ యాడ్ అవుతాయి. సో అదే కాబట్టి కోర్టు మీరు ఇంకెక్కడ నిర్భయంగా ఉండొచ్చు. సో గట్టిగా ప్రాక్టీస్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కనుక. ఇంకోటి ఏంటంటే వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు న్యూస్ అనేది వినకుండా సో కంప్లీట్గా మీది మీకే. నేను మీకు అది కూడా పెట్టిస్తాను ఒక క్లిప్ అనేది. సో మీరు కూడా చూడొచ్చు జడ్జి గారు ఎట్లా అనేది ఆ వ్యూ అంతా చూడొచ్చు ఒకసారి. సో చిన్న క్లిప్ ఉంటుంది, దాన్ని చూసి మీరు ముందుకెళ్ళండి, ఓకేనా. సో మేబీ అలాగే సార్ కూడా ఒక 2 మాటలు మీకు చెప్తాడు, అంటే ఏంటి మీకు ఎలా మీరు రేపు పొద్దున కానిస్టేబుల్కి వస్తే సో ఎలా ప్రిపేర్ అవ్వాలా, సో ఏంటి సిచ్యువేషన్ అనేది మీకు సార్ చెప్తాడు. సార్ పేరు నాగరాజు. సో సార్ మాటలు కూడా వినండి ఒకసారి. సార్ చెప్పండి సార్.
హాయ్ కమాండోస్, నమస్తే. నేను ఈరోజు ఇలాగా మా ఫ్రెండ్ జగన్ పిలవడం వల్ల వచ్చాను. ఇతను చాలా మోటివేషన్గా చాలా వీడియోలు చేస్తున్నాడు, అది కూడా నేను చూశాను. కాబట్టి జగన్ సార్ చెప్పేది ఏంటంటే, చాలామందికి చాలా గైడెన్స్ ఇవ్వడానికి సరైన టైంలో సరైన వ్యక్తి ఉండడు. కాబట్టి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఈ యొక్క ఛానల్లో జగన్ సార్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి చాలామంది ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వీలైనంత ఇన్ఫర్మేషన్ చాలామందికి స్ప్రెడ్ చేయాల్సిందిగా నా తరపున, సార్ తరపున కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే, ఇప్పటి వరకు మీరు చాలా సెలక్షన్స్కి అటెండ్ అయ్యి ఉన్నారు I think, but సరైన గత కొన్ని కారణాల వల్ల, ఏదో కోర్టు కేసుల వల్ల డిలే అవుతూ వచ్చింది ఈ నోటిఫికేషను. కాబట్టి మనం ఏదైనా సాధించాలి అంటే ఈ యొక్క కాంపిటేటివ్ ఫీల్డ్లో చాలా కష్టంతో పాటు మనం తగినంత శ్రమ అనేది పెట్టాలి, ఎఫర్ట్ పెట్టాలి. ఆ ఎఫర్ట్ అనేది ప్రతి ఒక్కరు కూడా 100కి 100% పెట్టాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ప్రపంచంలో లేదా మనం ఉన్న సొసైటీలో కాంపిటీషన్ అనేది చాలా హెవీగా ఉంటుంది. ఒక జాబుకి ఇంచుమించు వేలల్లో లక్షల్లో వస్తున్నారు. అటువంటప్పుడు ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడి చదవాల్సిందే. మనం ఈవెంట్స్కి ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నామో అదే ఎఫర్ట్ని చదవడంలో కూడా చూపించాలి. నా వ్యక్తిగతంగా నేను చేసిన కొన్ని సెలక్షన్లో కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు చెప్తాను, అది దృష్టిలో పెట్టుకుని మీరు మూవ్ అవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, నేను చదువుకునే టైంలో, డిగ్రీ చదువుకునే టైంలో నేను పోలీస్కి ప్రిపేర్ అవుతున్నాను అని ఒక విషయాన్ని నా ఫ్రెండ్స్కి స్ప్రెడ్ చేశాను. వాళ్ళ దగ్గర ఏంటంటే నేను ఏదో బుక్ గ్రౌండ్కి వెళ్తున్నాను, అన్నీ చక్కగా హైటు వెయిటు పర్సనాలిటీ బాగానే ఉందని చెప్పేసి నేను గొప్పగా ఉండేవాడిని. వాళ్ళ దగ్గర కూడా నేను చాలా విషయాల్ని ఏ గ్రౌండ్కి వెళ్తున్నాను, రన్నింగ్ చేశాను, జిమ్కి వెళ్తున్నాను, బాడీ పెంచుతున్నాను, రేపు ఈవెంట్స్ జరుగుతున్నాయి అనేసి నేను ఈవెంట్స్కి వెళ్ళాను. అన్నిటిలో నెంబర్ 1గా మంచి మార్కులతో క్వాలిఫై అయ్యాను. బట్ ఒక్కచోట ఆగిపోయాను. ఎక్కడంటే అది ఫైనల్ ఎగ్జామ్స్. మనం ఎంత ఈవెంట్స్కి ప్రిపేర్ అవుతున్నామో అదే విధంగా ఫైనల్లోని కూడా ప్రిపేర్ అవ్వాలి. రోజుకి 3 గంటలు చదివామా, 4 గంటలు చదివామా ఇది కాదు. రోజుకి మన సబ్జెక్ట్ ఎంత నేర్చుకున్నాం, ఎంత చదివామో, అది ఎంత మనం అనాలిసిస్ చేసుకుని ముందుకు మూవ్ అవుతున్నాం. మనం టైం టేబుల్ ప్రకారం ఉదయాన్నే లేచి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి ఏంటనేది ఫర్దర్గా జగన్ సార్ చెప్తారు. అదే నా లైఫ్లో జరిగింది. నేను ఇంచుమించు మన స్టేట్ కానివ్వండి, సెంట్రల్ కానివ్వండి, ఇంచుమించు 10 సెలక్షన్లు అటెంప్ట్ చేశాను. 10 సెలక్షన్లోను కూడా ఎప్పట్లో అంటే ఓన్లీ 1600, 100 అండ్ 800 ఉన్నాయి. కానీ స్టార్టింగ్ నేను ప్రిపేర్ అయినప్పటికీ 2007 నుంచి ప్రిపేర్ అవ్వాను. అప్పుడు 5K ఉండేది, 5K ఉండేది, 5 ఈవెంట్స్ ఉండేవి.
5K?
High jump, long jump, shot put, 100 and 800 ఇవన్నీ ఉండేవి. అన్నీ క్వాలిఫై అయితేనే జాబ్ వచ్చేది. సో ఇది క్వాలిఫై అయినా ఫైనల్ ఎగ్జామ్ రాయాలి. సో ఆ విధంగా అన్నీ దాటుకుని దాటుకుని ఫైనల్లో మిస్ అయ్యేవాడిని.
ఒకటంటే సార్ వాళ్ళకి మైనస్ మార్క్స్ ఉన్నట్టు
సార్ నేను చెప్తాను, నా బ్యాచ్ ఏంటో చెప్తాను, నేను ఎప్పుడు దీన్ని ప్రిపేర్ అయ్యానో చెప్తాను. కానీ నేను ఫ్రెండ్స్ ముందు గొప్ప చెప్పుకునేవాడిని. ఎస్ఐకి రాస్తున్నాను, కానిస్టేబుల్కి రాస్తున్నాను, గొప్పగా ఉండేది. ఒక బుక్ కట్టుకుని ఉదయం వెళ్ళిపోయి క్లాసులకి వెళ్ళిపోయి ఏదో షో చేసేవాడిని. ఫైనల్లో మాత్రం తప్పేవాడిని. అలాగే ఇంచుమించు నేను 10 సెలక్షన్ల వరకు వచ్చేసాను. ఇలాగే గడిచిపోయింది నా టైం అంతా. కొంచెం ఆటలు పాటలు సరదాలు సంతోషాలు ఇవన్నీ ఉన్నాయి నా లైఫ్లో అప్పట్లో. సో అవన్నీ కాదని చెప్పుకుని ఒక సర్టెన్ టైంలో నేను నా మెంటాలిటీని కానీ, నా వే ఆఫ్ థింకింగ్ కానీ, నా రూట్ని కానీ నేను మార్చుకోవడం జరిగింది. అదేంటంటే ఇది నా లాస్ట్ అటెంప్ట్, ఇంకా దీని తర్వాత నేను ఇంకా చెయ్యను, సెలక్షన్కి అటెండ్ అవ్వను అని ఒక బలమైన నిర్ణయం తీసుకున్నా. అప్పట్లో చెప్పాలంటే స్వామి వివేకానంద కోర్సు కొన్ని నాలో నేను మోటివేషనల్గా తీసుకునేవాడిని, చాలా బాగుంటాయి.
ఏదో తెలియని ఒక నొప్పి ఉంది కానీ ఇన్ని రోజులు బయట వాళ్ళు ముందర బయట పడుతున్నారు.
ఇప్పటివరకు చెప్పలేదు. ఫస్ట్ టైం నేను ఆన్ the camera మన జగన్ సార్ వల్ల నేను చెప్తున్నాను. నాలో ఉన్న కొన్ని క్యూరియాసిటీ వర్డ్స్ నేను చెప్తున్నా. అప్పుడు నేను ఒక నా ఎగ్జామ్కి 3 months ఉన్నది టైము. అంటే నాది 2012లో ఎగ్జామ్ రాసా, 2013 బ్యాచ్ నేను. అప్పట్లో నాకు స్టడీ అనేది గవర్నమెంట్ స్కూలు, గవర్నమెంట్ కాలేజు ఇదే. నేను ఎక్కువగా చదువుకోలేదు. నా పర్సంటేజ్ వచ్చేసి 40% డిగ్రీ వరకు. అప్పటి వరకు కాంపిటేటివ్ ఫీల్డ్లో షో చేశాను, కానీ చదవడానికి ఇంట్రెస్ట్గా ఉండేవాడిని, కానీ బుర్రకెక్కేది కాదు. సో ఫీల్డ్లో ఎలా చదవాలి ఏంటనేది ఫర్దర్గా ఇప్పుడున్న మోటివేషనల్ అప్పట్లో నాకు లేదు, ఎవరు చెప్పేటట్టు వాళ్ళు లేరు. సో నేను నెమ్మది నెమ్మదిగా నాకు నేనుగా కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల సక్సెస్ సాధించా.
కఠినమైన నిర్ణయాలంటే ఏంటో అనుకోవచ్చేమో. ఎగ్జాంపుల్ 1, ఇప్పుడున్న సెల్ ఫోన్ అప్పుడు నాకు ఉంది. సెల్ ఫోన్ని అవాయిడ్ చేశా, ఫ్రెండ్స్ని అవాయిడ్ చేశా. ఫుడ్, మనం ఎప్పుడైతే బలంగా ఆహారం తినేసి ఎక్కువగా చక్కగా మనకి ఇష్టమైన ఫుడ్ తినేస్తామో మన బాడీ కానీ మనం కానీ రిలాక్స్ అయిపోతాం, చదవలేము, నిద్ర వచ్చేస్తాయి. సో వీటన్నిటిని అవాయిడ్ చేస్తా. ఓన్లీ లైబ్రరీ లేదా క్లాస్ లేదంటే స్టడీ. రోజుకి చెప్తే నమ్మరు, చెప్తే నవ్వుతారేమో, నా వరకైతే నేను పర్ డేకి 15 అవర్స్ చదివేవాడిని. పర్ డేకి 15 అవర్స్. అప్పట్లో నా పర్సంటేజ్ చెప్పాను కదా మీకు, జస్ట్ 40% స్టూడెంట్ నేను. సో అయినప్పటికీ కూడా నేను చదవాలి, జాబ్ కొట్టాలి, ఇదే నాకు చివరి అవకాశం అని భావించి కొట్టా. అదే చివరి అవకాశం. నెగిటివ్ మార్క్స్ 2013 బ్యాచ్ అంటే ప్రతి ఒక్కరికి కూడా నెగిటివ్ మార్క్స్ బ్యాచ్. ఆ దెబ్బతో అప్పట్లో 20,000 పోస్టులు రిలీజ్ అయినాయి కాంగ్రెస్ గవర్నమెంట్లో. ఆ పోస్టుల్లో ఇంచుమించు 6,000 పోస్టులు మిగిలిపోయినాయి. ఆ తర్వాత నోటిఫికేషన్లో ఫిల్ చేశారనుకోండి. ఎందుకు మిగిలిపోయినాయి అంటే నెగిటివ్ మార్క్స్ వల్ల చాలామంది జాబ్ని సంపాదించలేకపోయారు. సో కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడున్న వెసులుబాటు ఏంటంటే ఈవెంట్స్లో ఎగ్జామ్షన్స్ ఉన్నాయి, నెగిటివ్ మార్క్స్ లేవు. సో కష్టపడడానికి, చదవడానికి మీకు ఎన్నో ప్రజెంట్ ఈ యుగంలో చాలామందికి సెల్ ఫోన్లు ఉన్నాయి, ఎప్పుడు కావాలంటే ఎప్పుడు అప్డేట్లు చూసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. సో కాబట్టి వీలైనంత తొందరగా మీరు ఈవెంట్స్ ఎంత బాగా ప్రిపేర్ అయినా సరే, ఎంత మెరిట్ మార్కులు సంపాదించినా సరే, ఫైనల్ ఎగ్జామ్లో మీరు ఫైనల్ కొట్టినోడే విజేత అవుతాడు. సో కాబట్టి మీరు 100కి 100% ఈవెంట్స్ మీద ఎలా పెడతారో ఎగ్జామ్స్లోను కూడా ఫైనల్ ఎగ్జామ్స్లో 100కి 200% పెట్టాలి ఎఫర్ట్. ఎందుకంటే నీకు వాడికి జస్ట్ ఒక్క అర మార్క్ తేడా ఉన్న జాబ్ మిస్ అయిపోతారు. ఇలా నేను చాలాసార్లు జరిగింది. సో కాబట్టి ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఛాన్స్ వచ్చినప్పుడు ఇంకా చాలా విషయాలు షేర్ చేసుకుంటాను. Thank you friends, thank you very much.
So thank you, thank you Nagaraj. So అదే కమాండర్స్, సో ఇక్కడైతే కన్నా మీకు ఆయన గురించి ఒక ఇన్స్పిరేషన్గా కొంచెం చెప్పాడు. సో లెంత్గా అనుకోవద్దు, సో వినండి, మీకు నెక్స్ట్ ఏం కావాలనేది సో ఇంత తెలుస్తుంది. సో ఇంతటితో క్లోజ్ చేస్తాను. సో నెక్స్ట్ కామెంట్స్ లేదంటే మీకు ఏం కావాలో సబ్జెక్టు, సో దాని గురించి అయితే మాట్లాడుకుందాం నెక్స్ట్ వీడియోలో. బాయ్ కమాండర్స్, జై హింద్.